ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 23వ భాగం 9/7/25. ఆయన రాసిన పుస్తకం నంబర్ 4లో చివరిలో ఉన్నాం మనం. తర్వాత 5వ పుస్తకం ప్రారంభిస్తున్నాం, దశమ స్కంధం. కాళీయుడి గర్వపతనం ఎట్లా కృష్ణుడు చేశాడు, అతని భార్యలు ఎలా వరము అడిగారు, ఆయన ఎలా పాని ప్రసాదించాడు, అవన్నీ నిన్న అయిపోయినాయి. ఇవాళ అసలు ఎవడి కాళీయుడు, వీడి పూర్వ చరిత్ర ఏమిటో ఇప్పుడు చెప్తాను. మునీంద్ర, ఈ కాళీయుడు పాములకు నెలవైన రమణక ద్వీపాన్ని ఎందుకు వదిలిపెట్టాల్సి వచ్చింది? అతడు ఒక్కడు గరుత్మంతుడి ఏమిటి ద్రోహం చేశా అని పరీక్షిన్ మహారాజు శుకయోగీంద్రులను అడిగారు. అప్పుడు ముని ఇలా చెప్పు, సర్పభీరువులైన జనులల్ల నెల నెల సరసభక్ష్యములు వృక్షముల మొదలు సర్పంబులకు పెట్ట సర్పంబులు మును సర్పాంతకుండు తమ్ము చంపకుండు ప్రతి మాసము తమ భాగభక్ష్యంబులు ఆ పక్షిరాజునకిచ్చి బ్రతుకుతుండ విషవీర్య దుర్మదావిష్టుడై కాళీయుడు అహి కులాంతకుని పాలపహరించి ఈక తన పాలి బలిభాగమెల్ల తినిన విని ఖగేంద్రుడు కోపించి వాని తల చీరి చెండాడి భోగంబు చింపి వైచి ప్రాణసముల బాపి వచ్చెద పట్టి అనుచు. రాజా విను, లోకంలో పాములకు భయపడేవాడే జనులందరూ నెల నెల రుచికరాలైన వంటకాలు చేసుకొని చెట్ల మొదళ్లలో పాములకు నైవేద్యంగా పెట్టేవాడు. ఆ సర్పాలు కూడా గరుత్మంతుడు తమ్ము చంపకుండా తమకు నివేదించిన మొత్తాలలో కొంత భాగం తీసి పక్షిరాజుకు పెట్టేవాడు. ఈ విధంగా వాళ్ళు తమన్ని తాము కాపాడుకుంటూ బతుకుతారు. కానీ ఈ కాళీయుడు ముట్టె పొగరుతో వాడికి నేనెందుకు పెట్టాలని తన తిండిలో భాగం పెట్టకుండా మెక్కడం మొదలుపెట్టి పక్షిరాజుకు పట్టరాని కోపం వచ్చి వీడి తలలు ముక్కలు ముక్కలుగా కొట్టి పడగలను పాడు చేసి ప్రాణా తీసొస్తాననుకుంటూ బయలుదేరారు.
అలా వచ్చిన ఖగరాజును చూసి కాళీయుడు వచ్చిన సర్పవైరిగని వ్రాలకలేచి మహాఫణాబుల్ విచ్చి దుగంచలంబుల నవీన విషాగ్నికణంబులొక్కగా ఉచ్చల దుగ్రహ ఎవ్వరు మహోద్ధృతి తెప్పుచు ఊర్పులందు కార్చిచ్చెగయంగ పారి కరచన్ వెహగేంద్రుడు అహీంద్రుడు ఉగ్రత. ఒళ్ళు పొగరెక్కిన కాళీయుడు గరుత్మంతుడు రాగానే పెద్దగా పడగలను విప్పారించి కంటి కొనలను విషపు నిప్పు కణికలను ఎగిరి పడే విధంగా నాలుకలు చరచర ఆడిస్తూ బొసకొడు దూకుడుగా కాటేశారు. గరుడికి పట్టరాని కోపం వచ్చి విరిగి ముక్కలయ్యేట్లుగా కొట్టి విషం కక్కుకొని విలవిలలాడిపోయి తలలు చితక బుడిచారు. ఎడమ రెక్కతో కాళీయుణ్ణి చీల్చి చిందర వందర చేశారు. ఆ దెబ్బకు తట్టుకోలేక కాళీయుడు తోకముడిచి ఈ మడుగులోకి దూరా. ఇంకొక విశేషం, సౌభరి అనే ఒక మహర్షి ఈ మడుగు దగ్గర తపస్సు చేసుకునేవాడు. అప్పుడు గరుత్మంతుడు ఆకలి వేయగా వచ్చి ఈ మడుగులోని చేపలు తినటం ప్రారంభించి అవన్నీ దిగులు పడి దుఃఖంతో కుమిలిపోతూ ఉంటే చూసి ఆ మునిరాజు జాలిపడి కోపంతో ఈనాటి నుండి గరుడు ఇక్కడి చేపలను మింగితే చచ్చిపోతాడు అని కూడా శాపమిచ్చి. ఈ శాప విషయం కాళీయుడికి ఒక్కడికే తెలుసు. ఆ కారణంగా ఈ మడుగులోకి దూరి కాళీయుడు భద్రంగా ఉంది. అతని ఆగడాలు మితిమీరటంతో కృష్ణుడు గోవులను గోపాలకులు రక్షించటానికి కాళీయుణ్ణి శిక్షించి అక్కడి నుంచి వెళ్ళగొట్టి నందయశోదాది బృందావనవాసులంతా మడుగున నుండి మహావైభవం తిరిగి వచ్చిన మాధవుణ్ణి కౌగలించుకొని పరమానందానుభూతి పొందారు. కాళింది తటాన కార్చిచ్చు చీకటి పడింది. బలరాముడు, కృష్ణుడు, నందుడు, యశోద, గోవులు, గోపాలకు అందరూ ఈ రాత్రికి ఇక్కడే ఉందామనుకొని అక్కడ వీలైతే ఎక్కడ వీలైతే అక్కడ గుడ్డలు పరుచుకొని పడుకొని అర్ధరాత్రి హఠాత్తుగా అక్కడ కార్చిచ్చు చెలరేగి గగ్గోలు పడుతూ కాలిన గాయాలతో మందలోని వాళ్ళంతా అటూ ఇటూ పారిపోయారు. కన్నయ్య కాపాడు, కన్నయ్య ఆదుకో అంటూ పెద్దగా ఏడవటం మొదలు.
గమనించాడు జగదీశ్వరుడు అనంతుడు, అనంత శక్తియుక్తుడు కనుక ఆ దావాగ్ని అంతటిని నోటితో తాగేశ. దానితో అందరికీ గండం గడిచి ఆనందంతో గంతులు వేసి. ఎండలు మండుతున్నాయి. గ్రీష్మకాలం వచ్చింది. వడగాలులు వీస్తున్నాయి. సుడిగాలులు ఉవ్వెత్తున వస్తున్నాయి. ఏళ్లలో నీరెంకిపోయింది. చలివేంద్రాల దగ్గర జనాలు బారులు తీరారు. ధనవంతులు చలువ పందిళ్ళు వేసుకొని కాలక్షేపం చేస్తున్నారు. అయినా కాలానికి అధీశులైన రామకృష్ణుల సాన్నిధ్యం వల్ల బృందావనం చల్లగా ఉండి అందరికీ హాయినిస్తారు. ఏరులు నిర్మలంగా పారు, చెట్లు చిగుళ్లతో అలరారుతూ, లతలు పూలతో ఒప్పారుతూ, గ్రీష్మం వసంతంలా అందరికీ ఆనందం కలిగి జలజాక్షుండు రాముడు నటనముల్ సల్పంగ గోపాలమూర్తులతో వారలు కొల్చు నిర్జరు సంతోషించి వేణు స్వనంబులు గావించుతూ కొమ్ములూదుతూ శరంబులు త్రిప్పుచున్ పాడుచున్ వలనొప్పన్ వినుతించిరప్పుడు నటులు వర్ణించు చందంబు. కృష్ణగామ గోపాలులతో కలిసి ఎగురుతూ గంతులేస్తూ పిల్లన గోవులు కొమ్ము బూరాలు ఊదుకు తలలు సుందరంగా తిప్పుతూ విహరించారు. ప్రలంబాసుర వధ. ఇంతలో ప్రలంబుడనే రాక్షసు ఉక్కు బాగా గొల్లవాడి రూపంతో వాళ్లతో కలిసి హింసించటానికి సందు దొరకటానికి ప్రయత్నిస్తాడు. స్వామి గమనించి అన్నీ తెలిసిన మహాత్ముడు కదా, ఏమీ తెలియనట్టు వాడి మీద ఒక చూపేసే ఉంచాడు. పైగా రవయ్యరా అని ఆ రాక్షసుడితో స్నేహం చేసి, మిత్రులారా, కాలక్షేపానికి మనం రెండు బారులుగా నిలబడి బంతులు విసురుకుంటూ ఆడుకుందాం రండని అందరినీ రెండు భాగాలుగా నిలబెట్టారు. ఒక వరసకు తాను, మరొక వరసకు బలరాముడు నాయకుడు. కొంతసేపు బండరాళ్ళు ఒకరిపై ఒకరు విసురుకున్నారు, కొంతసేపు కొట్టుకున్నారు. తర్వాత కొందరిని వీపుల మీద పెట్టుకొని మోసుకుంటూ ఒక గీత దగ్గర చేరుకోవటానికి సిద్ధమై కృష్ణుడు కన్ను గీచి అన్న ఆ రాక్షసుడి వంచన తెలియజేసి అందరూ అక్కడ ఉన్న భాండీరకమనే పెద్ద మర్రి చెట్టు దగ్గర చేరారు. శ్రీదాముడు అనే గోపబాలుడు కృష్ణుణ్ణి వేపి మీదకెక్కించుకొని, కపట గోపకుడైన ప్రలంబుడు బలరాముణ్ణి ఎక్కించుకొని పరుగులు తీస్తున్నారు. బడికి ఎవరు ముందు చేరుకుంటారో వాళ్లే గెలిచినారు. ప్రలంబుడి మనసులో ముందుగానే తృణావర్తుడి సంగతి కదలాడు. దాంతో కృష్ణుణ్ణి ఎత్తుకుంటే చావు తప్పదని బలరాముణ్ణి ఎన్నుకొని పరుగున తెగించి పారి. బలరాముడికి వాడి కపట వేషం అర్థమైపో వాణ్ణి రక్కసిగా గ్రహించి తన్నెత్తుకుని మానవ రూపం విడిచి రాక్షస రూపంతో పరిగెత్తుతున్న వాడి తల మీద ఒక్క దెబ్బ కొట్టాడు బలం. వాడు రక్తం కక్కుకొని చచ్చిపోయి పడి పిల్లలందరూ కేరింతలు కొడుకుతూ బలరాముణ్ణి కొనియాడు. దావాగ్ని విజృంభణ. కృష్ణుడు గోపాలకులతో అడవిలో విహరిస్తూ ఉంటే ఆవులు దూడలు వచ్చిక రుచిమరగి బాగా లోపలికి ప్రదేశాలకు వెళుతున్నా. హఠాత్తుగా అక్కడ కార్చిచ్చు పెచ్చురేగి మంద ఆవులన్నీ దాని మధ్య చిక్కుకొని పోయాయి. అంబారవాలు మిన్నంట. గోపాలకులందరూ కంగారుగా పరిగెత్తి ఆవులను అతి ప్రయత్నం మీద మళ్లించగలి. కృష్ణుడు వాటికి పెట్టిన వింత వింత పేర్లతో పెద్దగా గొంతెత్తి పిలవగా అవన్నీ ప్రతినాదాలతో బదులు పలికి. అటు అగ్నికి గాలి తోడై మంటలు చెలరేగాయి. గోపబాలురంతా మంటలో చిక్కుకొని పోయి విలవిలలాడుతున్నారు. అక్కడ దిక్కు ఉన్న అక్కడ అందరికీ దిక్కు ఒక కృష్ణుడు. కన్నయ్య కాపాడు, కృష్ణయ్య దయచూడు అంటూ ఆర్తనాదాలు చేసి, నీ చుట్టాలకు ఆపదలు కలుగునే మేమెల్ల నీవారం మన్యాచారములెరుంగ నీ ఈశుడ మా కాలాభీల దవాగ్నినేతే చందంబుని ఇంకా దాటుదు మమ్మీక్షించి రక్షింపవన్నా చంద్రాభ విపన్నుల సికి వితాన ఛన్నుల ఖిన్నుల అని. కృష్ణా, నీ చుట్టాలకు ఆపదలు కలుగుతాయా నమ్ముకున్నా మేమంతా నీ వాళ్ళమే, నువ్వే మా ప్రభు, ఇంకెవ్వరినీ మాకు తెలియదెవరు. మంటను కక్కుతూ మింగటానికి వస్తున్న ఈ కార్చిచ్చు నుండి ఎలా మమ్మల్ని బయట పడేస్తావు? చల్లగా చూసి రక్షించు, కార్చిచ్చు మంటలలో కాలిపోతున్నా అని ఏడుస్తూ మొరపెట్టి.
స్వామి విశ్వరూపుడు కదా. అరే బాలులారా, ఒక్క క్షణం మీరందరూ రెండు చేతులతో రెండు కళ్ళు మూసి నిలబడి ఉండరు అని అందరికీ గట్టిగా చెప్పారు. కళ్ళు మూసుకున్న వెంటనే ఆ దావాగ్నిని ఒక్క క్షణంలో తాగేశారు. అది ఒక మహాయోగ వైభవం. క్షణం కిందటి వరకు మంటలు క్షణంలో దేహాలన్నీ చందమామ మండలంలో ఉండినట్లయిపోయాయి. కృష్ణుడు వారందరినీ ఖాండీరవటం దగ్గరికి చేర్చి వారు ఆనందంతో గంతులేస్తూ చిందులు తొక్కుతూ పరవశించిపోతూ పరమాత్మను సేవించుకుంటూ ఉండిపోయారు. సాయం సమయం కృష్ణుడు రాముడితో పాటు వేణుగానం చేసుకుంటూ గొల్లపల్లెకు గోవులతో గోపాలకులతో చేరారు. కృష్ణుడి చెలికాండ్లు తమ తమ ఇళ్లలో అడవిలో జరిగిన అద్భుతాలు గురించి చెప్పారు. పెద్దవాళ్ళంతా ఆశ్చర్యంతో ముక్కు మీద వేలు పెట్టుకొని, వీళ్ళిద్దరూ మనలాగా పుట్టిన మానవులు కాదురా బాబోయ్, ఏదో పని మీద దేవలోకం నుండి దిగి వచ్చిన మహానుభావు అనుకుంటూ ఆనందం ఉబ్బి తబ్బిబ్బులై. ఋతువుల రాకపో బృందావనంలో రామకృష్ణుల రసరమ్య సంచారమందరికి ఆహ్లాదకరంగా సాగుతూ గోవులు, గోపికలు, గోపకులు, బాలకు అందరూ ఆనంద రససాగరంలో మునిగి తేలుతూ వరుసగా ఋతువులు మారుతున్న పూర్వవాయువులు ప్రభూతంబులై వీచ పడమట ఇంద్ర చాపంబుతోచి పరివేశయుక్తమై భానుమండలము మెరపు ఉత్తర దిశ మెరబదుల దక్షిణగాములై తలరే మేఘంబు జలచరానీకంబు సంతసించి చాతకంబుల పిపాసలు కడపలజేరు కాంతారవహ్నుల గర్వమడ నిజ కరావళి వలన నీరజబంధుడు తొల్లి పుచ్చుకున్న తోయమెల్ల మరళనిచ్చుతుండే మహి కర్షకానందకందమైన వాన కందువ. వానాకాలం వచ్చింది. ప్రకృతి అంతా పులకించిపోతోంది. తూర్పుగాలులు పెద్దగా వీచాయి. పడమటి దిక్కున ఇంద్రధనస్సు 7 రంగులతో ముచ్చట గొలుపుతోంది. సూర్యబింబాన్ని బిందువుగా చేసుకొని గుండ్రంగా పాలపుంత చుట్టుకొని వచ్చింది. ఉత్తర దిక్కుగా ఉరుములు మెరుపులు ఆర్భాటం చేస్తున్నాయి. మబ్బులు దక్షిణ దిక్కుగా దౌడు తీస్తున్నాయి. నూతల్లో, బావుల్లో, ఏరుల్లో చేప కప్పలు ఆనందంతో పొంగిపోయి వాన కోయిళ్ళ గొంతెండిపోవడం ఆగిపోయి కార్చిచ్చుల గర్వం అణగిపోయి తన కిరణాలని చేతులతో నేల మీద ఉన్న నీటినంతని తీసుకున్న సూర్యుడు 1000 రెట్లుగా మళ్ళా భూమి మీద వానగా కురిపించి భూదేవి ఆనందంతో పులకరించిపోయింది. పంటలతో నేల తల్లి నిండు చూలాలుగా విరాజి. అలా జగదానందకారకమైన వర్ష ఋతువుతో జగదానందకారకుడైన వాసుదేవుడు అన్నయ్యతో గోప బాలులతో తోటలలో దొడ్లలో ఆలమందలలో చేసే విహారాలు పరమ రమణీయంగా విశ్వమోహనమైన వేణు నినాదం సరస గంభీర గర్జనముఖ మహనీయ నిర్మల మందహాసద్యుత్ లలిత సౌదామణి తిలకగా తల చుట్టూ బానుగా బాగుగా తనరు పింఛపు చందం దండ శైల భేదన శరాసనముఖ కరుణాకటాక్ష వీక్షణ సుధావర్షం సలిల ధారా ప్రవర్షంబు కాగ జాడనీతించు గోపాల జన మునీంద్ర చాతకంబు దురవస్థ సక్కజేసి కృష్ణ మేఘంబు బహుతర కీర్తి నొప్పే విమల బృందావనాకాశ వీధియన్. అదిగో బృందావనం, అదిగదిగో ఒక నీల మేఘం. పరీక్షించి చూస్తే అది మేఘం కాదయ్యా, మన కన్నయ్య అనుకుంటున్నారు. విశ్వమోహనంగా విశ్వానికంతటికీ ప్రభువై బాలగోపాలు వేణుగానం చేస్తుంటే అది మేఘాల నుండి సాగి వస్తుంది ఉరుముల ధ్వనిలాగా అని. ఆనంద పారవశ్యంతో స్వామి విలాసంగా చిరునవ్వు ముఖంతో పాటే ఆ దరహాస కాంతి మెరుపు తీగ తళతళలాడినట్లు గోచరిస్తుంది. తన చుట్టూ నెమలి ఈకలు తురుముకొని విలాసంగా తిరుగుతుంటే ఇదిగిదిగో ఇంద్రధనుస్సు అనుకుంటున్నారు జనాలు. దయతో చెమరి ఉన్న చూపులను జాలువాలే బిందువు వానధారలను తలపింపచేస్తూ అటువైపు ఇటువైపు ఉరకలెత్తే ఉత్సాహం తిరుగాడే గోప బాల దేవదేవుని చుట్టుపక్కల ఉండే సనకుడు మొదలైన మహర్షుల్లాగా కొంచెం పరికించి చూస్తే వారి మొహాలు చాతకాల తుష్టి పుష్టుల అభివ్యక్తయి. వానాకాలం గడిచిన వెంటనే శరదృతు ప్రకృతిని పులకింపచేస్తూ వచ్చింది. అప్పుడు కాలాత్మక పరమేశ్వరుడైన కృష్ణుడు తన గోప బాలులతో ఏదో చెప్పాడు. ఏం చెప్పాడు రేపు.